Hey guys, welcome back to Fair Apple. So today వీడియోలో మనం షేర్ చేసుకోబోతుంది ఓపెన్ పోర్సెస్. సో పోర్స్తో సఫర్ అవుతున్న వాళ్ళకి బెస్ట్ సీరం అనమాట ఇది. సో బ్రాండ్ వచ్చేసి jungle logy professional brand. So మీరు బాడీ లోషన్స్ వాడుతూ ఉంటారు, మీకు ఐడియా ఉండుంటుంది. సేమ్ కంపెనీలో మనకి ఈ ఓపెన్ పోర్సెస్ అనేది తగ్గడానికి కూడా బెస్ట్ సీరం అనమాట. దీన్ని నేను ఆల్రెడీ యూస్ చేస్తున్నాను, నాకు పర్లేదు, కొంచెం రిజల్ట్ వచ్చింది అని అనిపించింది, అందుకని వీడియో అనేది మీతో షేర్ చేస్తున్నా. సో ఇంకొక విషయం ఏంటి అంటే, ఈ సీరంని వాడటం స్టార్ట్ చేసిన ఇమ్మీడియట్లీ రిజల్ట్ అడుగుతూ ఉంటారు. అంటే ఇప్పుడు మేము ఇది తీసుకున్నాము, మాకు ఇమ్మీడియట్లీ రిజల్ట్ వచ్చేస్తుందా, ఒక 1 వీకా 10 డేసా అండ్ 1 మంతా అని చెప్పి అడుగుతూ ఉంటారు. అలా అయితే మీకు రిజల్ట్ అనేది కనిపించదు. మన స్కిన్ మీద కొంతమందిలో ఎక్కువగా చూస్తాము, కొంతమందికి తక్కువగా ఉంటుంది, కొంతమందికి అసలు కనిపించకోకుండా లైట్గా కనిపిస్తుంది. అంటే ఇప్పుడు నేను క్లయింట్స్కి ఫేషియల్స్ కానీ మేకప్ కానీ చేసినప్పుడు నేను అప్పుడు అబ్జర్వ్ చేస్తాను, అంత లైట్గా కూడా ఉంటాయి. సో ఎలా ఉన్నా వాడచ్చు హ్యాపీగా. సో ఇంకొక విషయం ఏంటి అంటే, అండ్ టైం టేకింగ్ ప్రాసెస్ అనేది ఉంటుంది. సో మీరు ఇప్పుడు సీరం తీసుకున్నారనుకోండి, ఒక కోర్స్ లాగా దీన్ని తీసుకోవాలి. అంటే లైక్ ఒక 6 months 1 year అలా కంటిన్యూటీగా యూజ్ చేయాలి. బట్ మనకి ఇది 2 మంత్స్లో రికవరీ అయిపోతారు అని చెప్తారు. బట్ కానీ 2 మంత్స్కి ఇది మనకు అంత ఎఫెక్టివ్ అనేది కనిపిస్తుంది లైట్గా, బట్ కానీ మరి ప్రాపర్గా మనకి తగ్గినంత ఎఫెక్ట్ అయితే ఉండదన్నమాట. సో అంటే మనం దీన్ని తగ్గించుకోవాలి అనుకుంటే ఒక 6 మంత్స్ కానీ 1 year కానీ టైం తీసుకొని దీన్ని స్టార్ట్ చేసుకోవడం మంచిది. సో నాకేదో బిజినెస్ ఉండాలని ఇన్స్టెంట్గా మీకు పోర్సెస్ అనేవి తగ్గిపోతాయి, వెంటనే పర్చేస్ చేసేయండి అని నేను చెప్పను. ఎందుకు అంటే టైం టేకింగ్ అనేది కన్ఫామ్గా ఉంటుందన్నమాట. సో అదొకటి గుర్తుపెట్టుకోండి. ఈ సీరంని యూస్ చేయాలి అనుకున్న వాళ్ళు సో నైట్ క్రీమ్ ఏదన్నా యూస్ చేస్తూ కూడా దీన్ని యూస్ చేసుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదు. ఇంకా స్కిన్ టైప్ ఏ స్కిన్ వాళ్ళు యూస్ చేసుకోవచ్చు. సో ఆల్ స్కిన్ టైప్స్కి దీన్ని హ్యాపీగా యూస్ చేయొచ్చు. ఇది మనకి ఆయిలీగా గ్రీజీగా అలా ఏం ఉండదు, వెరీ లైట్ వెయిటెడ్గా ఉంటుంది. అసలు అప్లై చేసిన విషయాన్ని కూడా మనము మర్చిపోతామన్నమాట. దీన్ని మీరు యూజ్ చేయాలి అనుకుంటే నైట్ క్రీమ్ ఆల్రెడీ వాడుతున్నాము అనుకోండి, డేలో మీరు తీసుకోవచ్చు సీరమ్ని. ఇంకొకటి, మీరు స్టిరాయిడ్ బేస్డ్ క్రీమ్స్ ఏదైనా వాడుతుంటే ఇమ్మీడియట్లీ స్టాప్ చేయండి. ఇవి పోర్సెస్ అనేది చాలా ఎక్కువ అవుతాయి. ఎందుకు అంటే మన స్కిన్ అనేది థిన్ అయిపోతూ ఉంటుంది కదా. సో మనకు అలాంటప్పుడు ఇలాంటి సిచ్యువేషన్స్లో ఈ ప్రాబ్లం రావచ్చు, పోర్సెస్ అనేది ఈజీగా వస్తాయి. ఎందుకంటే మన స్కిన్ అరిగిపోతూ ఉన్నప్పుడు క్రియేట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో అందుకని లిమిటెడ్గా వైటనింగ్ క్రీమ్స్ వాడుకున్నా ఏది వాడినా మనం ఒక లిమిటెడ్గా యూజ్ చేసుకోవాలి. ఆఫ్టర్ మెయింటెనెన్స్కి వెళ్ళాలి. లేదా మేము డైలీ వాడుకోవాలి, మేము డైలీ ఫేర్గానే ఉండాలి అనుకుంటే ఒక మంచి కెమికల్ ఫ్రీ నైట్ క్రీమ్ని చూస్ చేసుకోండి. సో ఈ సీరమ్ని మనము అప్లై చేసుకునేటప్పుడు ఫేస్ వాష్ అనేది నీట్గా చేసుకొని ఫేస్ పైన అప్లై చేసుకొని అలా వదిలేయచ్చు.
అండ్ లేదు మాకు ఏదైనా సన్ స్క్రీన్ ప్రొటెక్షన్ ఇవన్నీ మేము తీసుకోవాలనుకుంటున్నాము అనుకున్నట్లయితే మీరు ఫస్ట్ సీరమ్ని తీసుకొని లైట్గా అప్లై చేసుకొని కొంచెం డ్రై అయిన తర్వాత మీ అప్లికేషన్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. ఈ సీరం యూస్ చేసి మీ ట్రీట్మెంట్లో ఉన్నప్పుడు సన్ స్క్రీన్ని కొంచెం ఎక్కువగా యూస్ చేస్తూ ఉండండి. సన్ స్క్రీన్ ఎక్కువ వాడటం చాలా మంచిదన్నమాట. సో అండ్ గైస్, ఈ సీరమ్ని నేను ఒక 4 మంత్స్ లేదా 2.5 మంత్స్ నుంచి అనుకుంటా. నేనేంటి అంటే రెగ్యులర్గా యూస్ చేయట్లేదు. దీన్ని రెగ్యులర్గా వాడితే ఇంకా మంచి రిజల్ట్ ఉంటుంది. నాకు లైట్గా ఉంటుంది, చాలా అంటే చాలా లైట్గా అది. సో దగ్గరగా చూస్తేనే కనిపిస్తుంది అనమాట. సో ఈ పోర్సెస్ అనేది లైట్గా ఇట్లా లాఫింగ్ చేసినప్పుడు, ఇట్లా స్మైల్ ఇచ్చినప్పుడు నాకు లైట్గా కనిపిస్తూ ఉంటుంది. సో ఇది నాకు చాలా వరకు కంట్రోల్ వచ్చింది. ఇంతకుముందు కొంచెం ఎక్కువ కనిపించేది, ఇప్పుడు లైట్గా. నాకు యాక్ని విపరీతంగా వచ్చింది ఒక 7 years back. నాకు అప్పుడు వచ్చిన ప్రాబ్లం అనమాట ఇది. సో ఇప్పుడు నాకు చాలా వరకు రికవరీ అయింది, ఎలాంటి ప్రాబ్లం లేదు. అండ్ యాక్ని కూడా నాకు రిపీట్ అనేది లేదనమాట. ఓకే, సో చాలా సింపుల్గా క్యూర్ చేసుకోవచ్చు. సీరమ్ని వాడండి, హ్యాపీగా మీకున్న పోర్సెస్ ప్రాబ్లమ్ని తగ్గించుకోండి. ఇది మీరు ఫేస్ అంతా కూడా ఈవెన్గా అప్లై చేసుకుని లైట్ ఒక చిన్న మసాజ్ ఇచ్చి వదిలేసేయచ్చు. ఎందుకంటే దీంట్లో 5% ఆఫ్ నియాసినమైడ్ ఉంది కాబట్టి స్కిన్ కూడా మంచిగా బ్రైట్ అవుతుంది. అండ్ గోయ్స్, ఇది నెట్ క్వాంటిటీ చూసుకున్నట్లయితే మనకి 30 ml అనేది ఉంటుంది. ఈజీగా ఇది 2 months వచ్చేస్తుంది మీకు సీరం అనేది. జస్ట్ మీరు ప్రాబ్లం దగ్గర మాత్రమే యూస్ చేస్తే ఇంకా ఎక్కువ వస్తుంది. బట్ స్కిన్ కూడా చాలా బాగుంటుంది కాబట్టి మీరు ఓవరాల్గా ఫేస్ అంతా అప్లై చేసుకోవచ్చు ఈ సీరమ్ని. ఓకేనా? సో గైస్, అండ్ ఇంకో ఫైనల్ ఏంటి అంటే మాకు ఒరిజినల్ ప్రోడక్ట్ కావాలి, డైరెక్ట్ కంపెనీ ప్రోడక్ట్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. బట్ కాల్స్ వద్దండి, ఓన్లీ ఫర్ మెసేజెస్ మాత్రమే. కాల్స్ అనేది కంటిన్యూగా చేస్తారు. సో అంటే నాకే బాధ అనిపిస్తుంది, క్లయింట్స్ ఇలా కాల్ చేస్తున్నారు, మనం పిక్ చేసుకోలేని సిచ్యువేషన్స్లో ఉంటున్నాము అని చెప్పేసి. సో అందుకనే మీరు కాల్స్ చేయకుండా జస్ట్ మెసేజ్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. సీరం కావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Thanks for the watching guys.